రూరల్ మండల గ్రామం నందివెలుగులో అయ్యప్ప పూజలు వైభవంగా జరిగాయి. స్వామియే శరణమయ్యప్ప అన్న ఘోషతో ఆ ప్రాంతంలో భక్తి తన్మయత్వం విరాజిల్లింది. tenali మండల గ్రామం నందివెలుగులో శ్రీఅయ్యప్ప సేవాసమితి వారి తొమ్మిదవ సద్ది కార్యక్రమం శనివారం గ్రామంలోని శివాలయంలో నిర్వహించారు. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఒకటి వరకు జరిగే నలభై ఒక్క రోజుల సద్ది కార్యక్రమంలో భారీగా పూజలు చేశారు. మాల ధరించి స్వాములు, అయ్యప్ప స్వాములు, భవానీలు, శివస్వాములు హాజరయ్యారు. రఘు మహర్షి గాత్రంతో అయ్యప్ప భజనలు హోరెత్తాయి. అందరూ స్వరం కలిపారు. రామనాథం అంజలి కుమారులు రామనాథం నరసింహ, రామనాథం కిరణ్ కిషోర్లు సహకారంతో పూజా కార్యక్రమం సద్ది నిర్వహించారు.
నందివెలుగు గ్రామంలోని ఒడ్డు వెంకట సుబ్బయ్య గారి కళ్యాణ మండపం నందు గత సంవత్సరం తొమ్మిది సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం, సేవా కార్యక్రమం పడిపూజలు జరుగుతున్నాయి స్వామి. ఈ రోజున ఈ గ్రామంలో పడిపూజ కార్యక్రమం, సద్దికూరి కార్యక్రమం జరిపించిన దాత శ్రీ రామనాథం అంజలి గారు, వీరి కుమారుడు వీరి కుమారుడు రామన్న నరసింహ గారు, ఈ రెండో కుమారుడు కిరణ్ కిషోర్ గారిచే ఈ యొక్క పడిపూజ కార్యక్రమం, సద్ది కార్యక్రమం జరిపినారు. కావున ఈ అయ్యప్ప స్వామి వారిని ఎంతోగా ఉన్నతికి ఎదగాలని, వారు ఇంకెంతో మరీ మరలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను.